హౌస్ అరెస్ట్ చేయించడానికి ప్రిపేర్ చేశారు అప్పుడున్న అడిషనల్ ఎస్పీ ఎస్పీతో కలిసి.
అవును. అవును. హ్మ్. హ్మ్.
అది నేనే బ్రేకింగ్ చేసి మొత్తం అది హైలైట్ చేశాను.
హ్మ్. హ్మ్.
టోటల్ మేనేజ్ చేసి టీవీలని అన్నిటిని పెట్టుకుని రెడీలో చిరంజీవి ఏదో డబ్బులు పంచుతున్నాడని ఆ హోటల్లో ఉంటే డబ్బులు పంచుతున్నాడని హోటల్లోకి పోలీసులు వెళ్ళి ఎన్నికల అధికారులు వెళ్ళేసి వెరిఫై చేస్తుండటం, అక్కడ కొంతమంది ఏజెంట్లు ఉంటారు కదా, ఏజెంట్లతో మాట్లాడుతుంటే వాళ్ళకే డబ్బులు పంచుతున్నాడు అన్న పేరుతో హడావిడి చేయడం.
హ్మ్. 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 హ్మ్.
వాస్తవంగా ఏజెంట్లకు డబ్బులు ఇస్తారు, ఎలక్షన్ అప్పుడు డబ్బులు ఇవ్వకుండా ఉంటారు, దాన్ని డబ్బులు పంచుతున్నారని చూపెట్టి మూసేద్దామని చూశారు.
అవునవును. హ్మ్. హ్మ్. హ్మ్.
నేను దాన్ని హైలైట్ చేశాను.
హ్మ్.
అప్పుడు మిగతా ఛానల్లో నాలుగు ఛానళ్ళ వాళ్ళు సైలెంట్ కూర్చుని ఉన్నారు అక్కడే.
హ్మ్.
నాకు చివరి నిమిషంలో తెలిసింది వీళ్ళు ఎట్లాంటి గేమ్ ఆడుతున్నారు. నేను అప్పుడు అది బ్రేకింగ్ చేశాను.
హ్మ్.
చేసేటప్పటికి ఇట్లాగ చిరంజీవిని తొక్కేయడానికి చూస్తున్నారు, హౌస్ అరెస్ట్ చేయించేసి బయటికి రానియకుండా అని, ఎన్నికలు మోసం జరుగుతుంది అనేటప్పటికి అప్పటిదాకా అసలు ప్రజారాజ్యం వాళ్ళకి ఏం చేయాలో అర్థం కాలేదు.
హ్మ్.
ఎందుకంటే ఫస్ట్ టైం కదా వాళ్ళ ఎక్స్పీరియన్స్, ఇట్లాంటి గేమ్స్ ఉంటాయని తెలియదు కదా.
హ్మ్.
రాజశేఖర రెడ్డి అప్పుడు సీఎంగా తొక్కేయాలని చూస్తున్నారు అన్నట్టు నేను బాగా కంటిన్యూగా హైలైట్ చేసి ఫస్ట్ రెండు గంటల పాటు నేను లైవ్లు ఇచ్చేదాకా మిగతా వాడు ఎవడెవలా రెండు అన్నీ అక్కడే కూర్చుని, ఇక ఎప్పుడైతే నేను కంటిన్యూగా అదే అటాక్ చేస్తూ వచ్చానో అప్పుడు మిగతా వాళ్ళు కూడా అదే రూట్లో లైవ్లు ఇవ్వాల్సి వచ్చింది. అప్పుడు అప్పటికప్పుడు మధ్య సాయంత్రానికి సాయంత్రం.